అదేవిధంగా డిఎస్సి గురించి మాట్లాడతారు. డిఎస్సి మీరు రిలీజ్ చేయలేదు, మేము మెగా డిఎస్సి ఇస్తాం అని అన్నారు. మీరు మెగా డిఎస్సి మొట్టమొదటి సంతకం పెట్టినారు. ఈ రోజుకి కూడా దాని గురించి అమీతుమీ లేదు. అసలు ఇస్తారా ఇవ్వరా, మీరే పోస్ట్ పోన్ చేసుకుంటూ పోతున్నారు. సరే, డిఎస్సీల గురించి కూడా వస్తాం. మీరు చేసిన మీరు మీ టైంలో మీరు ఎన్ని ఇచ్చారు డిఎస్సికి సంబంధించి? పద్ పద్నాలుగు వేల రెండు వందల పంతొమ్మిది పోస్టులు ఇచ్చినారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో. జగన్మోహన్ రెడ్డి గారు డిఎస్సి ఇవ్వలేదని మీరు అంటారు. నేనేం చెప్తున్నానంటే, మీరు చేసిన, తెలుగుదేశం పార్టీ చేసినటువంటి పాపాలన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు పంతొమ్మిది ఇరవై నాలుగులో క్లియర్ చేశారు. మీరు రెండు వేల పద్దెనిమిది డిఎస్సి వేసి ఏడు వేల రెండు వందల యాభై నాలుగు మందికి ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ఇవ్వకపోతే, జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఏడు వేల రెండు వందల యాభై నాలుగు టీచర్ పోస్ట్ని ఫిల్ చేసినారు. నైంటీ ఎయిట్ డిఎస్సి, ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మీరు డిఎస్సి వేసి అక్కడ క్వాలిఫైడ్ అయిన వాళ్ళందరికీ కూడా మీరు ఉద్యోగాలు ఇవ్వకపోతే, ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఒక మనసున్న మనిషి జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు వేల డెబ్బై రెండు మందికి టీచర్ పోస్టులు ఇచ్చారు. అలానే రెండు వేల ఎనిమిది డిఎస్సిలో పంతొమ్మిది వందల పది మందికి పెండింగ్ పెడితే ఆ పంతొమ్మిది వందల పది మందికి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు సుమారుగా పదిహేను సంవత్సరాల తర్వాత వాళ్ళకి ఫిల్ చేసినారు. స్పెషల్ డిఎస్సి ద్వారా ఇంకొక వెయ్యిన్ని చిల్లర మంది. ఈ విధంగా వేసుకుంటే మీరు చేసినటువంటి ఇవన్నిటిని కూడా జనాలను ఇబ్బంది పెడితే పద్నాలుగు వేల రెండు వందల అరవై నాలుగు టీచర్ పోస్టులు ఇవ్వడం, అదే కాకుండా ఆరు వేల వంద మందికి చివరిలో ఒక డిఎస్సిని కూడా వేస్తే మీరు దాన్ని ఆపించినారు మళ్ళీ కోర్టుకెళ్ళి. సో ఇలా ఇరవై వేల డిఎస్సి పోస్టులు మేము చెప్పుకోలేకపోయినాం. మీరు అన్నీ కూడా ఏదైతే అబద్ధాలు చెప్పినారో, జనాలను నమ్మించడానికి భ్రమింపజేసినారో మీరు కొంత సక్సెస్ అయినారని చెప్పుకోవాలి.